ఖమ్మం పట్టణంలోని బల్లేపల్లి SFS పాఠశాల నందు జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాన్ని మంత్రి Tummala Nageswara Rao ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ ప్రపంచంతో పోటీ పడేలా మన విద్యా విధానం మారాలని అన్నారు. విద్యార్థుల్లో దాగున్న సృజనాత్మకతను వెలికి తీయడానికి వైజ్ఞానిక ప్రదర్శన బాటలు వేస్తోందని మంత్రి తుమ్మల చెప్పారు.
నమోస్తుతే. దీపేన సాధ్యతే.
యొక్క సృజనాత్మక శక్తికి వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాల్ని, వాళ్ళ భవిష్యత్తు యొక్క రూపకల్పన ఈ విజ్ఞాన ప్రదర్శనల ద్వారా ప్రదర్శించేదానికి అవకాశం ఉంటుంది. నేను కొన్ని టీవీల్లో, ఆటలో, పేపర్లో వస్తూ ఉంది. ఈ గ్రామీణ ప్రాంత పిల్లలు చిన్నతనంలో వాళ్ళ తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని వీళ్ళు సెలవుల్లో ఇంటికి పోయినప్పుడు వాళ్ళ తండ్రి తల్లి పొలంలో కష్టపడతా ఉంటే దుక్కి దున్నటానికి, విత్తనాలు వేయటానికి, మందులు వేయటానికి, స్ప్రే చేయటానికి వాళ్ళు పడేటటువంటి కష్టాన్ని చూసి ఆడపిల్లలు మా తల్లి తండ్రి కష్టం తీరాలి అంటే మనం ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ కష్టాల ద్వారా మనం ఈ కాడికి చదువుకునే స్థాయికి వచ్చాము అని 8, 9, 10వ తరగతి పిల్లలు కూడా ఒకేసారి దుక్కి దున్నటం, విత్తనాలు వేయటం, అన్ని పనులు ఒకే మిషన్ చేసేటట్టుగా తయారు చేసి నిన్న మొన్న చూపించారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే సమాజపరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు విశ్లేషించుకొని వాళ్ళ యొక్క ఈ విజ్ఞాన ప్రదర్శనల ద్వారా అనేక కార్యక్రమాల్ని ఈ చిన్నతనంలోనే రూపొందిస్తున్నారంటే వాళ్ళు భవిష్యత్తులో ఈ అబ్దుల్ కలాంని దృష్టిలో పెట్టుకొని, ఆయన నిజ జీవితాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని, ఆయన తినటానికి తిండి లేనటువంటి సందర్భంలో కూడా ఈ దేశానికి నేను సేవ చేయాలి అనేటటువంటి సత్సంకల్పంతో ఏదైతే కష్టపడి ఈనాడు భారతదేశాన్ని ఒక తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దినటువంటి మహానుభావుడు కలాం గారు చెప్పినట్టుగా మీరు ముందు కలలు కానండి, ఆ కలలు సాకారం చేసుకోండి అని చెప్పినటువంటి ఆయన సూక్తికి మన పిల్లలు నిదర్శనం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అయితే కొత్తగా వచ్చిన డిఈఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఉమ్మడి జిల్లాతో అనుబంధం ఉంది, ఉత్సాహవంతులు, నాకే సందేహం లేదు. ఖమ్మం జిల్లా భవిష్యత్తులో విద్యారంగంలో ఉన్నత స్థానానికి పోవాలనేది నా కోరిక. మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా విద్యను అభ్యసించకుండా, విద్యను ప్రసాదించకుండా, విద్యను ప్రమోట్ చేయకుండా మీరు చేసేటటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిరర్థకం అవుతాయి తప్ప దేశ ప్రగతికి ఉపయోగపడవు. మన విద్య వచ్చే ఒకటే ఒక ఆస్తి పిల్లలకి విద్య. కాబట్టి విద్య కోసం కష్టపడేటటువంటి తల్లిదండ్రులు వాళ్ళు ఎండలో వానలో వాళ్ళ బిడ్డలు చదువుకొని భవిష్యత్తులో వాళ్ళ కలలు కనాలి. ఆ కలలు సాకారం కావాలంటే ఉపాధ్యాయుల చేతుల్లో ఉంది. ఆ ఉపాధ్యాయులు మనసు పెట్టి సమయానికి స్కూలుకు రావటం, మీకు అవసరమైతే మీరు కూడా ట్రైనింగ్ తీసుకోవటం. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి విద్యా ప్రమాణాల కంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పుల వల్ల వచ్చేటటువంటి ప్రమాణాలు కూడా మీరు కూడా నేర్చుకోవాలి. మీరు కూడా నేర్చుకొని పిల్లలకి చెప్పేటటువంటి స్థితికి ఉపాధ్యాయులు కూడా రావాలి. అది మనకి ఎప్పుడూ నిరంతరం నేర్చుకోవటం అనేది, తెలుసుకోవటం అనేది అది నిరంతర ప్రక్రియ. కలెక్టర్ గారు ఐఏఎస్ అయినా ఆయనకి తెలవని కూడా చాలా ఉంటాయి. ఈవెన్ అబ్దుల్ కలాం గారికి కూడా తెలవని చాలా ఉంటాయి. అంటే అంత ప్రజ్ఞావంతులకి కూడా ఇంకా సందేహాలు ఉంటాయి, ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటే మీరు కూడా పిల్లలకి భవిష్యత్తులో ఇంకా ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా మన విద్యా విధానాన్ని ఏ రకంగా తీసుకెళ్తే మన పిల్లలు ప్రపంచ స్థాయిలో పోటీ పడతారో దానికి తగ్గట్టుగా తీర్చిదిద్దే బాధ్యత ఈ విద్యా వ్యవస్థ మీద ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి కొత్తగా వచ్చిన డిఈఓ గారి మీద ఖమ్మం ప్రజల యొక్క విశ్వాసానికి తగ్గట్టుగా మీకు ఏ అవసరం వచ్చినా కలెక్టర్ గారితో సంప్రదించుకొని విద్యా వ్యవస్థలో ఎక్కడా కూడా పొరపచ్చాలు కానీ, పొరపాట్లు కానీ, తప్పులు కానీ జరగకుండా ఖమ్మం జిల్లాని అగ్రస్థానంలో ఉంచాలని చెప్పి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.